మనకి చిన్ననాటి నుండి తెలిసినటువంటిది దేవుని సృష్టిలో మునగాకు అద్భుతమైందని మనం వింటున్నాం. మునక్కాయలు వాడుతున్నారు కానీ కూరల్లో మునగాకులో ఇంకా ప్రయోజనాలు ఉన్నాయని ఆఫ్రికన్ కంట్రీస్లో దీన్ని కల్టివేషన్ చేస్తున్నారు. ఇది ఎక్కడి నుండి వచ్చింది దీని బ్రీడ్ అంటే సౌత్ ఇండియా, దక్షిణ భారతదేశం నుండి వెళ్ళినటువంటి ఈ మునగాకు గొప్ప ప్రాచుర్యంలోకి వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా దీని గురించి డాక్టర్ల పరిశోధనలు కూడా తెలుసుకున్నారు. ఏమనంటే ఈ మునగాకు ఎండిపోయినా అది పచ్చిగా ఉన్నా మరి శరీరానికి ఎంతో ఆరోగ్యకరమైందని, పాలల్లో పెరుగులో ఉన్నటువంటి వాటికన్నా కూడా ఎక్కువగా ఈ మునగాకులో కాల్షియం ఉంది, ఐరన్ ఉంది, పొటాషియం ఉంది. బలహీనంగా ఉన్న స్త్రీలు అలాగే రక్తహీనంగా ఉన్న స్త్రీలు దీన్ని వాడడం మంచిదని, Moringa powder it's good for health అని మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఈ మునగాకు పౌడర్ వాడుతున్నట్టుగా మనం వింటున్నాం. మనలో చాలా మంది దీని ఆకు అసలు వాడరు. మునగాకును వారంలో ఒకసారి రెండు సార్లు వాడడానికి ప్రయత్నం చేయండి. మీ యొక్క కూరల్లో వీటిని మునగాకును కూడా చేర్చుకోండి. ఆహారం, మంచి ఆహారం తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అనేక మంది మునగాకు పౌడరు షాపుల్లో కొంటున్నారు, మనకి ఇళ్ల పక్కనే అందుబాటులో ఉంటుంది, తీసుకునండి. పచ్చిగా ఉన్నటువంటి ఆకులు కూడా కూర చేసుకోవచ్చు, ఎండిపోతే దాన్ని పౌడర్ చేసి ఒక స్పూన్ పెరుగులో వేసుకొని కూడా తీసుకోవచ్చు. ప్రభు అంటే యెషయా గ్రంథం 1వ అధ్యాయం 18, 19, 20 వచనాల్లో నా మాట విని నా వైపు తిరిగినట్లయితే భూమి యొక్క శ్రేష్టమైన పదార్థాలు మీరు తింటారు అన్నాడు. దేవుని మాటలు మనం వింటే మంచి ఆహారం తీసుకునేటువంటి ఆలోచనలు దేవుడు మనకు దయచేస్తాడు. సృష్టికర్త అయిన దేవుడు మానవులు మేలు కోరి అనుగ్రహించినటువంటి ఈ కూరాకులు కావచ్చు, కూర మొక్కలు కావచ్చు, కాయగూరలు కావచ్చు, ఇవన్నీ కూడా మన మేలు కొరకు దేవుడు కలుగు చేశాడు. ఎంత వాడాలో తెలుసుకొని వైద్యులు చెప్పినట్టుగా వాడుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు వీటి ప్రయోజనం ఏంటో. గాడ్ బ్లెస్ you. ప్రభు మిమ్మల్ని దీవించుగాక.
100 గ్రాముల మొరింగ పౌడర్లో ఏ పోషకాలు ఉంటాయో మీకు తెలుసా? 20 గ్రాముల ఫైబర్, 25 గ్రాముల ప్రోటీన్, 38 గ్రాముల కార్బోహైడ్రేట్స్, 2000 మిల్లీగ్రాముల కాల్షియం, 1300 మిల్లీగ్రాముల పొటాషియం, 368 మిల్లీగ్రాముల మెగ్నీషియం. అంతేకాదు ఇంకా అనేకమైన పోషకాలు ఉంటాయి.
మునగ చెట్టు మరియు దాని ఉత్పత్తులు సుమారు 300 జబ్బుల వైద్యంలో ఉపయోగపడతాయండి.
మునగాకు దీనికి మించిన అద్భుతం ఇంకోటి లేదు. నాసా వాళ్ళు ఆస్ట్రోనాట్స్ కి బెస్ట్ సప్లిమెంట్ గా పంపిస్తున్నారు దీన్ని. క్యారెట్స్ కంటే 10 రెట్లు ఎక్కువ విటమిన్ ఏ ఉంటుంది.
డయాబెటీస్ ఉన్నప్పుడు మునగను ఆహారంలో భాగం చేసుకుంటే డయాబెటీస్ నియంత్రణలో ఉంటుంది.
బ్లడ్ షుగర్ స్పైక్స్ని బాగా తగ్గిస్తాయి. దీంట్లో మనకు బి కాంప్లెక్స్ ఉంటుంది, వైటమిన్ సి ఉంటుంది, మెగ్నీషియం, కాల్షియం, ఇటువంటి మైక్రో న్యూట్రియంట్స్ కూడా దీంట్లో చాలా ఉంటాయి.
ఈ వీడియో కేవలం సమాచారం కోసం మాత్రమే. ఇది వైద్య సలహా కాదు. మీ ఆరోగ్య సమస్యల కోసం తప్పనిసరిగా వైద్యులను సంప్రదించండి. మీ ఆరోగ్య పరిస్థితి ఆధారంగా ఏవి తినాలో ఏవి తినకూడదో నిర్ణయించుకోవాలి. ఫలితాలు వ్యక్తివారీగా మారవచ్చు.
ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన రెండు పనులు జరుగుతున్నాయి. ఒకటి, సువార్త జరుగుతున్నది, ఆత్మలు రక్షించబడుతున్నాయి. రెండవది, పేదలకు అనాథలకు ఈ ఛానల్ ద్వారా సహకారం అందించడం జరుగుతుంది. ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ను క్లిక్ చేయండి.